ये क्या है?
रुको जरा, सबर करो।
వేసేసాడు.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
హలో బడీస్, నేను మీ Ns Foodie. ముందు టైం చూడండి, లెవెన్ సెవెంటీన్ అవుతుంది. నాకు ఈ టైంలో ఒక మంచి థాట్ అయితే వచ్చింది. అదేంటంటే మా తమ్ముడు మీద ప్రాంక్ చేయాలి. అది ఎట్లా ఏమనేది ఆలోచిస్తూ ఉంటే బయట చల్లగా ఉంది వాటర్ అయితే, ఆ వాటర్ బకెట్ నిండా పట్టుకొచ్చి మా తమ్ముడు హాల్లో పడుకుంటాడు అనమాట, నేను బెడ్రూమ్లో పడుకుంటా. ఆ బకెట్ నిండా వాటర్ పట్టుకొచ్చి వాడి మీద ఒక్కసారిగా పోసేసి వాడి రియాక్షన్ ఏంటి ఏమనేది చూద్దాము. Let's go.
వాడైతే పడుకో ఉన్నాడు. మనం ముందు ఫ్యాన్ ఆఫ్ చేద్దాం, నాయిస్ వస్తుంది. లైట్స్ వేద్దాం. పడుకోని ఉన్నాడు, అట్లే సైలెంట్గా ఉండండి. ఇంకా మనం ఫస్ట్ బయటికి వెళ్ళి వాటర్ పట్టుకుందాం. చూడండి మొత్తం రాత్రిగా అయిపోయింది అది. బాగా ఫుల్ చలిగా ఉంది అసలు.
బకెట్ తీసుకెళ్ళి వాటర్ పట్టుకునేద్దాం.
వాష్రూమ్లో వాటర్ స్లోగా వస్తుంది. వాటర్ ఫుల్ అయ్యే గ్యాప్లో మనం వెళ్ళి క్యాంప్ సెట్ చేసుకోవాలా. ఎట్లా కరెక్ట్ ఇక్కడ నుంచి చూ అంతే డైనింగ్ టేబుల్ పైన పెడదాం. ఇక్కడ పెట్టే ప్లేస్ లేదే, ఈ చైర్ మీద ఎత్తి పెడదాం. వీడియో కోసం కష్టాలన్నమాట ఇవన్నీ. కరెక్ట్ ఈ యాంగిల్లో పెడతాం, సైలెంట్గా ఉండాలి. కరెక్ట్ ఈ యాంగిల్లో ఇట్లా పెడదాం. This is the perfect angle. నేను కనబడతాను చూడండి ఫస్ట్.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
మనం ముందైతే మెల్లగా బెడ్షీట్ తీసి చూసి దాని తర్వాత వాటర్ వేద్దాం.
బెడ్షీట్ అయితే మొత్తం తీసేసా. ఇప్పుడు వాటర్ పోద్దాం.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
Prank prank
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
रात में क्या सही गारे बेसी देख रहे रे।
Prank prank. అయ్యో ప్రాంక్ ప్రాంక్ ప్రాంక్. ఎట్లుంది ప్రాంకా?
నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు.
ప్రాంక్ करता हूँ, तेलुगु में तेలుగు में बात कर.
అన్నా నమస్తే అన్నా. అన్నా నేనే అన్నా కిరణ్ కుమార్.
ఎట్లుంది ప్రాంక్?
ఉంటానా?
మామూలుగా ఉండదు.
నరికేయాలి నా కొడుకుల్ని, నరికేయాలి.
పాపం పసివాడు.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమి లేదు.
కైసా ప్రాంకా? మరి అట్లుంటాది మనతోని.
ఇప్పుడు నేను ఆడబాను కాల్ చెప్పాను.
ఏ నువ్వు ఏడైనా పడుకో, బయట పోయి పడుకో. ఎట్లుంది చలి?
ఇప్పుడు ఏమంటే
చలి ఎట్లుంది? చలి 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 చలి.
టైం కిస్తారా?
ట్వెల్వ్ ట్వెల్వ్ అయినా ట్వెల్వ్ హోనే ఆతా హై. ట్వెల్వ్ ట్వెల్వ్ తెద్దు.
ఇప్పుడు ఏమంటే ఎవరు క్లీన్ చేసేదా?
నువ్వే ఏందా టవల్ తెడుచుకో.
నేను
అయ్యయ్యో
అబ్బో.
సక్సెస్ఫుల్గా ప్రాంక్ కంప్లీట్ చేసేసాం.
ఇప్పుడు
ఎట్లుంది ఎట్లుంది? చలి ఎట్లుంది? బా చెప్పు చెప్పు, మన సబ్స్క్రైబర్ చెప్పాను. బాగుందా?
చలి బీభత్సంగా ఉండాలి.
అట్లుంటుంది. ఫైనలీ మనం అనుకున్నది అయితే చేసేసాం, ప్రాంక్ సక్సెస్.
పన్నెండు గంటలు ఏం చేస్తాను?
అట్లే ఉండాలా, పన్నెండు గంటలు ప్రాంక్ చేస్తే అది మ్యాజిక్. ఓకే గాయస్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe N S Foodie. Bye చెప్పురా, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ గాయస్.